ఎండు రొయ్యలు తింటున్నారా? ఇవి తప్పక తెలుసుకోండి. చాలా మంది ఎండు రొయ్యలు తినడానికి ఇష్టపడరు. ఎందుకంటే అవి ఘాటుగా వాసన వస్తాయని, వాటిని తింటే కూడా నోరు చేతులు వాసన వస్తాయని భావిస్తూ ఉంటారు. అయితే ఎండు రొయ్యలు ఆహారంగా తీసుకుంటే చాలా మంచి జరుగుతుందని, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఎండు రొయ్యలతో కలుగుతాయని చెప్పొచ్చు. చిన్న ఎండు రొయ్యలను, రొయ్య పొట్టును తినడం వల్ల బోలెడు ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. వీటిలో విటమిన్లు, అయోడిన్, ప్రోటీన్, జింక్ పుష్కలంగా ఉన్నాయి. Vitamin B twelve, potassium, magnesium, omega three fatty acids, iron కూడా ఉంది. ఎండు రొయ్యలను తినడం వల్ల కలిగే అతిపెద్ద ప్రయోజనాలలో ఒకటి బరువును తగ్గించడం. ఎండు రొయ్యలు తింటే అందులో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ తగ్గి బరువు తగ్గుతారు. ఎండు రొయ్యల్లో ఉండే సెలీనియం క్యాన్సర్తో మరణించే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఎండు రొయ్యల్లో vitamin B twelve, potassium, magnesium పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి ఇవి మన శరీరానికి కావాల్సిన కండరాల బలానికి, నరాల బలానికి ఉపయోగపడతాయి. శరీరం యొక్క వ్యాధి నిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. జుట్టు కుదుర్లను దృఢంగా ఉంచడంలో ఎండు రొయ్యలు ఎంతో మేలు చేస్తాయి. ఎండు రొయ్యలలో ఉండే జింక్, సెలీనియం మగవారిలో సెక్స్ సామర్థ్యాన్ని పెంచుతుంది. వీర్యం యొక్క నాణ్యత కూడా పెరుగుతుంది. ఎండు రొయ్యలు వీర్య కణాల సంఖ్యను కూడా పెంచుతాయి. ఎండు రొయ్యల్లో విటమిన్ బి ట్వెల్వ్ ఉండడం వల్ల ఇవి రక్తనాళాలను శుభ్రం చేస్తాయి. ఎండు రొయ్యలను తరచూ తినడం వల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ఎండు రొయ్యలను తినేవారిలో అల్జీమర్స్ సమస్య తగ్గుతుంది. ఎండు రొయ్యలలో విటమిన్ ఇ అధికంగా ఉంటుంది. వీటిని తింటే చర్మం నిగారింపును సొంతం చేసుకుంటుంది. మొత్తంగా ఎండు రొయ్యలను తినడం వల్ల బోలెడు ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. కాబట్టి వాసన విషయాన్ని పక్కన పెట్టి నిరభ్యంతరంగా ఎండు రొయ్యల కూరను ఒక పట్టు పట్టేయండి.